లోయర్ బెర్త్లపై అయితే గనుక రైల్వే శాఖ మరో కీలక ప్రకటన అయితే చేసింది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు సంబంధించి కూడా ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది. విషయం ఏంటని చూస్తే కనుక, చాలా మంది అంటే రైల్వే శాఖకు సంబంధించి టికెట్లు బుక్ చేసుకుంటున్నప్పుడు చాలా మంది లోయర్ బెర్త్ అయితే కనుక మాకు ఎక్కువ కావాలని చెప్పేసి చాలా ఎక్కువ ప్రిఫరెన్స్లు అయితే లోయర్ బెర్త్కి వస్తున్నాయని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రతి కోచ్లో కూడా, అంటే ఇప్పటివరకు కూడా ప్రతి కోచ్లో 6 నుంచి 7 లోయర్ బెర్త్లు అయితే కనుక ప్రత్యేకంగా కేటాయిస్తున్నారు. ఎవరికి అని చూస్తే ముందుగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా 45 ఏళ్ళు దాటిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ లోయర్ బెర్త్ ప్రిఫరెన్స్, తర్వాత 60 ఏళ్ళు దాటిన వంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా లోయర్ బెర్త్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ప్రతి కోచ్లో కూడా 6 నుంచి 7 లోయర్ బెర్త్లు వీరికి కేటాయిస్తారు. అయితే ఇక్కడ రైల్వే శాఖ కీలక ప్రకటన అయితే చేస్తుంది. ఎవరైతే సీనియర్ సిటిజన్లు కానీ అలాగే ఈ గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉన్నట్లయితే కనుక టికెట్ బుక్ చేసుకుంటున్నప్పుడే వారి యొక్క వివరాలను, అక్కడ ఎవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారా, సీనియర్ సిటిజనా, ఇవన్నీ ఆప్షన్స్ అయితే ఉంటాయి. టికెట్ బుక్ చేసుకుంటున్నప్పుడు ఈ ఆప్షన్ ఎంచుకుంటే ఖచ్చితంగా లోయర్ బెర్త్ వచ్చేలాగా ఎక్కువ శాతం ఈ ప్రిపరేషన్ అయితే ఉంటుందని చెప్తున్నారు. అంటే చాలా మంది జనరల్ గా వివరాలు అయితే కనుక పెట్టి లోయర్ బెర్త్ అని సెలెక్ట్ చేసినా కూడా కొన్నిసార్లు ఆ ప్రిపరేషన్ తో లోయర్ బెర్త్ రాకపోవచ్చు. ప్రత్యేకంగా మీరు ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉన్నా, అలాగే సీనియర్ సిటిజన్ 60 ఏళ్లు పైబడిన వారు, 45 ఏళ్లు పైబడిన మహిళలు ఎవరైతే ఉన్నట్లయితే కనుక వారి వివరాలు ఇట్లా సీనియర్ సిటిజన్ ఆప్షన్ అని కానీ, లేదంటే గర్భిణీ స్త్రీలు ఉన్నారు కాబట్టి ఈ ప్రెగ్నెంట్ ఉమెన్ అని ఆప్షన్ ఎంచుకున్నట్లయితే కనుక మాక్సిమం లోయర్ బెర్త్ ఇవ్వడానికి అయితే కనుక అవకాశం ఉంటుందని చెప్పేసి రైల్వే శాఖ కీలక ప్రకటన చేసింది. సో ఇక్కడ నుంచి రైల్వే టికెట్లు బుక్ చేసుకున్నప్పుడు లోయర్ బెర్త్ కావాలి అనుకున్నట్లయితే ఈ విషయాలు గుర్తుపెట్టుకొని ఆప్షన్స్ అయితే కనుక ఎంచుకొని బుక్ చేసుకున్నట్టయితే మాక్సిమం ఒక 90% లోయర్ బెర్త్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.